I'm Prakash. ఇక్కడ ఎల్బీ నగర్లో ఒక స్టూడెంట్స్ వాళ్ళు ఎంటర్ప్రీనియర్స్గా మారి వాతావరణంలో ఉండే కొన్ని వివిధ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తీసుకురావాలని అనుకుంటున్నారు. సో ఆ సొల్యూషన్ ఏంటంటే ఇక్కడ పర్యావరణ పరిరక్షణ కోసం వీళ్ళు electricbikes ఫ్రాంచైజ్ తీసుకొని ఇక్కడ ప్రజలకి అందిస్తున్నారు. సో వాళ్ళు ఎలా అందిస్తున్నారు, వాళ్ళ ఫ్రాంచైజ్ ఎలా ఉంది ఒకసారి మనం కనుక్కుందాం.
నా పేరు శివారెడ్డి అండి. శివారెడ్డి.
సార్, మీరు ఈ ఫ్రాంచైజ్లో రోల్ ఏంటి, మీ రోలు?
ఈ ఫ్రాంచైజీకి ఇక్కడ నేనే చైర్మన్. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మొత్తం ఈవీ వెహికల్స్ మార్కెట్లో ఏంటంటే బయట చాలా వరకు పొల్యూషన్ ఎక్కువ ఉన్నది. పొల్యూషన్ దాంతోపాటు పెట్రోల్ డీజిల్ పెట్రోల్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నది. మా బేసిక్ ఏంటంటే మా మోటో జస్ట్ మా వంతు పరిరక్షణగా, అంటే పొల్యూషన్ నుంచి ఎకో ఫ్రెండ్లీగా చేయడం కోసం ఈ వ్యాపారాన్ని మేము చూస్ చేసుకున్నాం. చాలామందికి బయట వేరే బండ్లు ఉన్నాయి, యాక్టివాలు, స్కూటీ, ఇంకా బైకులు చాలా ఉన్నాయి. వాళ్ళకు డైలీ పెట్రోల్ వాళ్ళకి మినిమం 1 లీటర్ నుంచి 2 లీటర్స్ అయిపోతుంది. అంటే డైలీ వాళ్ళకు 100 నుంచి 200 రూపీస్. కానీ ఇక్కడ మా దగ్గర వచ్చేసి only charging, no pollution, no sound. అంటే ఇక్కడ మనం వీళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకు ఓన్లీ వాళ్ళకు పెట్రోల్ బిల్లు మాత్రమే నెలకు 5 నుంచి 6 వేలు అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం మనకు రోజుకు 10 రూపాయలే, అంటే నెలకు 300 రూపాయలు. ఇప్పుడున్న అంటే మొత్తం మార్కెట్లో చూసినా హైదరాబాద్ మొత్తం ఆల్రెడీ మనది నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది, అది రీచ్ అవుతుంది. కమింగ్ సూన్లో ముందు ముందు డేస్లో అంతే వస్తుంది.
సో ఈ ADMS ఫ్రాంచైజ్లో ఒక స్పెషల్ బైక్ ఉందని తెలిసింది, ఆ బైక్ పేరు?
స్పెషల్ బైక్ అంటే మన దగ్గర రెండు ఉన్నాయి స్పెషల్, ఒకటి కాదు. మన దగ్గర అన్ని బైక్లు స్పెషలే మనకు. కానీ కొన్ని మాత్రం ఒకటి ఉన్నది అక్కడ ఎల్లో కలర్ ఒకటి ఫాతి అని, అది ఓన్లీ ఫర్ అంటే చిరు వ్యాపారులు అన్నమాట. సిటీలో మన చిరు వ్యాపారులు ఉన్నారు సిటీలో. ఊళ్ళో మాత్రం వ్యవసాయ కూలీలు, రైతులు, చిన్న చిన్న పనులు చేస్తారు కదా, ప్లంబరు, వెల్డరు, వాళ్ళ కోసం అన్నమాట అది. అది మీకు దగ్గర దగ్గర 300 నుంచి 400 వెయిట్ మోస, 300 to 400 quintals కేజీలు, 300 to 400 kgs weight మోస్తుంది.
ఇక్కడ మన దగ్గర వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ బైక్స్ ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఎలాంటి స్టూడెంట్స్కి అయినా కానీ, పెద్దలకి, చిన్నపిల్ల మన స్టూడెంట్స్కి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మనకు యూస్ఫుల్గా ఉంటుంది బైక్స్. ఏ మోడల్ కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ బైక్ వచ్చేసి GTR అండి. ఇది 60 వోల్ట్స్ ఉంటుంది, 36 AH బ్యాటరీ. ఇది ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. ఇది మన బ్యాటరీ లిథియం అయాన్ బ్యాటరీ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనది వచ్చేసి సాతి అండి. ఇది మోడల్. ఇది బాగా కమర్షియల్ పర్పస్ అయితే బాగా వర్క్ అవుతుంది. ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, హెవీ లోడ్ వేసుకునే వాళ్ళకి, ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈజీ ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ కూడా ఏమన్నా పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేసుకొని ఈ లగేజ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. ఇట్లా దీనిపైన ఎంత వెయిట్ అయినా పెట్టుకోవచ్చు. ఇది 200 ప్లస్ వెయిట్ వరకు మనకు సపోర్ట్ చేస్తుంది. సో దీనివల్ల నష్టం అయితే ఏం లేదు మనకి ఈవీ తీసుకోవడం వల్ల. ఎందుకంటే ఇది ప్రజెంట్ మార్కెట్లో ఉంది, రన్నింగ్ కాబట్టి మనం తీసుకుంటే కంపల్సరీ 100% సేల్స్ అనేవి ఉంటాయి. ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు దీనికి చెప్పాలంటే. కాకపోతే స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కొద్దిగా మనం అది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అంతే.
అంటే మీరు ఎవరికన్నా హెల్ప్ చేయాలనుకుంటున్నారా, అంటే వేరే వాళ్ళు ఫ్రాంచైజ్ పెట్టుకోవడానికి?
షూర్ అండి, 100%. ఎవరైనా షోరూమ్ పెట్టాలి అనుకుంటే కాంటాక్ట్ కావచ్చు. మా నెంబర్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము. Smart bike for smart citizen. Choose Adams, be smart.